శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో మనమందరము బాగుండాలని కోరుకుంటూ, మనకు అప్పుడప్పుడు దుస్వప్నాలు వస్తూనే ఉంటాయి కదండి. అట్లాంటి దుస్వప్నాల నుండి మనము దుస్వప్నాలు కూడా మంచి ఫలితాలను అయ్యేలా దైవానుగ్రహం పొందుటకై ఈ శ్లోకాలు మనం ఎప్పుడైనా మనకు దుస్వప్నం వచ్చింది అని అనిపించినప్పుడు ఉదయాన్నే స్నానం చేసి శుచిగా తూర్పునకు తిరిగి ఈ రెండు శ్లోకాలు పదిసార్లు జపించిన ఎడల పాపములు నశించి చెడు కలలు కూడా శుభమైనవిగా శుభమైనవి అవుతాయని పెద్దలు చెప్తారు. ఆ రెండు శ్లోకాలు ఏంటి, పది పదిసార్లు చెప్పించుకోవాలండి. రెండు లైన్లు మాత్రమే ఉంటాయి, చాలా ఈజీగా కూడా ఉంటాయి. ఇలాంటి శ్లోకాలు చదువుకొని మన దుస్వప్నాల నుండి, దుస్వప్న ఫలితాల నుండి బయటపడదాం. అచ్యుతం కేశవం విష్ణుం హరిం సోమం జనార్దనం హంసం నారాయణం కృష్ణం జపేత్ దుస్వప్న శాంతయే. బ్రహ్మ బ్రహ్మణం శంకరం విష్ణుం యమం రామం ధనుం బలిం సఫైతాన్ సంస్మరణే నిత్యం దుస్వప్నస్య నశ్యతి. ఈ రెండు శ్లోకాలండి. అచ్యుతం కేశవం విష్ణుం హరిం సోమం జనార్దనం హంసం నారాయణం కృష్ణం జపేత్ దుస్వప్న శాంతయే. ఇది ఒక శ్లోకము. బ్రహ్మణం శంకరం విష్ణుం యమం రామం ధనుం బలిం సఫైతాన్ సంస్మరణే నిత్యం దుస్వప్నస్యతి దుస్వప్నస్య నశ్యతి. ఇది రెండవ శ్లోకం. ఇవి చదువుకొని శివయ్య కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటూ ఓం నమః శివాయ. పడుకునే ముందు ఈ శ్లోకం చదువుకొని పడుకుంటే సుఖనిద్ర కలుగుతుంది. అగస్త్యో మాధవశ్చైవ ముచుకుందో మహాబలః కపిలో మునిర్ మునిరాస్తీర్కః పంచైతే సుఖశాయినః. ఈ శ్లోకం చదువుకొని పడుకుంటే మంచి నిద్ర పడుతుంది. స్వామి అనుగ్రహంతో సుఖనిద్రని మనం పొందుతాం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.